Pushpa Pushpa ఇప్పుడు ఎక్కడ విన్నా ఎవరిని కలిపినా ఈ సినిమా గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే మాట్లాడుకునేలా చేస్తున్నారు దర్శక నిర్మాతలు. కొన్ని సినిమాలకు ప్రమోషన్ చేసినా చేయకపోయినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్లుంటుంది పరిస్థితి. pushpa 2 విషయంలోనూ ఇదే జరుగుతుంది. సినిమా విడుదలకు ఇంకా 15 రోజులుందంతే. కానీ ఇప్పటి వరకు సీరియస్ ప్రమోషన్స్ అయితే మొదలు పెట్టలేదు చిత్ర యూనిట్. పైగా నిన్న మొన్నటి వరకు షూటింగ్ చేస్తూనే ఉన్నారు. పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఇంకా నడుస్తున్నాయి. ఇవన్నీ చాలవన్నట్లు ఈ చిత్ర మ్యూజిక్ పై మునుపెన్నడూ లేని విధంగా గాసిప్స్ పుట్టుకొస్తున్నాయి. Pushpa 2కు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ట్రైలర్ లోనూ డిఎస్పీ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోరే వస్తుంది. అయితే సినిమాలో మాత్రం దేవితో పాటు మరో ఇద్దరు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్స్ ఆర్ఆర్ కూడా వినబోతున్నారు. ఇటు సుకుమార్ కెరియర్లో కానీ అటు అల్లు అర్జున్ కెరియర్లో కానీ మరోవైపు దేవి కెరియర్లో కానీ ఇలా ఓ సినిమాను పంచుకోవటం ఇదే మొదటిసారి. బాలీవుడ్ లో గెస్ట్ గా వెళ్లి ఒకటి రెండు పాటలకు దేవి మ్యూజిక్ ఇచ్చొచ్చిన సందర్భాలున్నాయి. కానీ దేవి ప్రసాద్ సినిమాకు మరో సంగీత దర్శకుడు పనిచేయటం మాత్రం ఇదే తొలిసారి. పైగా ఒక్కరు కాదు ముగ్గురు నలుగురు అంటున్నారు. ఇప్పటికే తమన్ ఈ విషయంపై క్లారిటీ ఇచ్చాడు. తాను ఫస్ట్ హాఫ్ కు పనిచేశానని చెప్పుకొచ్చాడు. సినిమా అంతా పనిచేయాలని దర్శక నిర్మాతలు కోరినా కేవలం 10 రోజుల్లో అది సాధ్యం కాలేదు కాబట్టి ఫస్ట్ హాఫ్ వరకు చేశానన్నాడు తమన్. ఈ లెక్కన దేవిని పూర్తిగా పక్కన పెట్టాలని ఫిక్స్ అయ్యారా, లేదంటే ఆయన ఇచ్చిన ఆర్ఆర్ సుకుమార్ కు నచ్చలేదా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి.